ఒకప్పుడు ఒక భక్తురాలు రోజూ శివుడిని భక్తితో పూజించేది. కాని ఆమె బీదగా ఉండేది. ఒక సంవత్సరం కార్తీక మాసంలో ఆమె శివుడికి చిన్న మట్టి దీపంతో పూజ చేసింది. ఆమె హృదయం ఎంతో పవిత్రంగా ఉండటంతో ఆ ఒక దీపం రాత్రంతా మిన్నుగి ఆగలేదు. శివుడు ఆశ్చర్యపడి ఆమె ముందు ప్రత్యక్షమై ఏమి కావాలి అని అడిగాడు. ఆమె చెప్పింది, నా ఇంట్లో ఎప్పుడూ వెలుగు ఉండాలి, చీకటి రాకూడదు అని. శివుడు సంతోషించి, ఎవరు కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగిస్తారో వారింటిలో నేను సంవత్సరమంతా వెలుగుగా సంతోషంగా ఉంటాను అని ఆశీర్వదించాడు. అప్పటినుంచి ప్రజలు ఆ భక్తురాలిని స్మరించి ప్రతి పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు వేస్తున్నారు. ఆ దీపాల కాంతి సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు మన జీవితానికి వెలుగు ఇవ్వాలని అర్థం. దీనివల్ల శాంతి, ఆరోగ్యం, సంపద మన కుటుంబంలో నిలుస్తాయని నమ్మకం.